Hi friends, welcome to Sriharsha cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి టిఫిన్ సెంటర్లో దొరికే అల్లం చట్నీ అంటే ప్రతి ఒక్కరికి చాలా ఇష్టం కదా. మరి వాళ్ళని అడిగి ఈ రెసిపీని మీకోసం షేర్ చేస్తున్నాను. ఈ అల్లం చట్నీని అదే స్టైల్లో కమ్మగా, అది కూడా కేవలం రెండే రెండు నిమిషాల్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం పదండి. అల్లం చట్నీ చేయడం కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎనిమిది నుంచి పది ఎండుమిర్చిని ఆయిల్లో వేసి జస్ట్ ఒక థర్టీ సెకండ్స్ పాటు ఆయిల్లో ఫ్రై చేయండి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక పావు కప్పు వరకు అల్లం ముక్కలు వేసుకోండి. అల్లాన్ని శుభ్రంగా కడిగి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. నాలుగు వెల్లుల్లి రెబ్బలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర వేయండి. జీలకర్ర వేయడం ఇక్కడ నేను మర్చిపోయాను, మీరు మాత్రం కంపల్సరీ వేసుకోండి. ఇవన్నీ వేసిన తర్వాత మంటను సిమ్లో పెట్టుకుని సుమారుగా ఒక నిమిషం పాటైనా దోరగా వేయించుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత చింతపండు ఇలా మెత్తగా అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీంట్లోకి రుచికి సరిపడా సాల్ట్ వేసి కలిపేసేయండి. ఇప్పుడు ఇవన్నీ చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని ఒక్కసారి కోర్స్గా గ్రైండ్ చేయండి. ఇలా గ్రైండ్ చేసిన దీంట్లోకి ఒక పావు కప్పు వరకు తురిమిన బెల్లాన్ని యాడ్ చేసుకోండి. అల్లం ముక్కలు ఏ క్వాంటిటీలో తీసుకుంటామో దానికి ఈక్వల్గా బెల్లాన్ని తీసుకోవాలి. బెల్లం వేసిన తర్వాత ఒకసారి గ్రైండ్ చేసి దీంట్లోకి ఒక పావు కప్పు వరకు వేడి వేడి నీళ్లు పోసుకుంటే ఈ పచ్చడి నాలుగు ఐదు రోజుల పాటు నిల్వ ఉంటుంది. చూడండి, కొన్ని కొన్ని వేడి వాటర్ని యాడ్ చేసుకుంటూ ఈ కన్సిస్టెన్సీలో మిక్సీ పట్టుకోండి. చాలామంది అల్లం చట్నీని ఇలాగే తింటారు. కొంతమందికి తాలింపు వేసిన అల్లం చట్నీ అంటే ఇష్టం ఉంటుంది. కాబట్టి అలాంటి వారు ఇలా ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు వేసుకొని తాలింపు వేసుకొని కూడా కలిపేసుకోవచ్చు. అంతేనండి, నిమిషాల్లో చేసుకునే అల్లం చట్నీ, అది కూడా హోటల్ స్టైల్లో కమ్మగా చాలా బాగుంటుంది. ఈ అల్లం చట్నీ ఇడ్లీకి, దోశకు, దిబ్బరొట్టెకు దేనితో తిన్నా సూపర్ కాంబినేషన్తో ఉంటుంది. మరి నేను చెప్పిన కొలతలతో మీరు కూడా ఈ అల్లం చట్నీని ప్రిపేర్ చేసి చూడండి. అచ్చం హోటల్లో తిన్న ఫీలింగ్ కలగకపోతే నన్ను కమెంట్లో షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.